Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది పొన్నగంటి కూర. పొన్నగంటిలో కూడా ఇంకా చాలా చాలా వేరే కూరను కూడా పొన్నగంటి కూర అంటారు. హైబ్రిడ్ది ఒకటి చాలా పెద్దగా ఉంటుంది ఆకు. ఇది నాటు పొన్నగంటి కూర. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది పెట్టుకోవాలంటే మనం అలా ఫస్ట్ ఆ భూమిని అంతా అలా లూజ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఎక్కడ గట్టిగా లేకుండా కిందంతా వదలుగా చేసుకోవాలి. మనకి నాటు పొన్నగంటి కూర వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడంతా మార్కెట్లో ఏదో ఒకటి ఇంత ఆకు చాలా వెడల్పుగా పొడుగ్గా ఉన్న ఆకుది అది చూపించి మనకి పొన్నగంటి కూర అని చెప్తున్నారు. అది కూడా పొనగంటి కూరే, కాకపోతే అది నాటుది కాదు, హైబ్రిడ్ది. ఇదైతే నాటుది. మన పెద్దవాళ్ళ నుంచి ఇదే పొనగంటి కూర తినేవాళ్ళు. ఇప్పుడు ఆ పొనగంటి కూర మనం మార్కెట్లో కట్టలు కట్టల్లా అమ్మితే తీసుకొచ్చుకుంటున్నాము, కానీ అది కాదు. ఇది నాటుది అయితే ఇలా ఉంటుంది, ఆకులు తక్కువగా ఉంటాయి. అలా మనకి తీగ పొడుగ్గా కాడలాగా ఉండి కాడకు అటుపక్క ఇటుపక్క ఉంటుంది. దాన్ని అలా నాటుకోవడానికి ఆ భూమి అంతా లూజ్గా చేసాం కదా, చేసిన దగ్గర అంతా అక్కడ కొంచెం అక్కడ కొంచెం అలా అంతా పేర్చుకోవాలి. అలా పేర్చుకున్న తర్వాత మళ్ళీ మనకి దానికి ఇప్పుడు వేర్లు, కొన్నింటికి వేర్లు ఉన్నాయి, కొన్నిటికి వేరు లేదు. లేకపోయినా కానీ అది కాడతో కూడా మనం పెడితే వచ్చేస్తుంది. పెట్టి మంచిగా దానికి మనం అది వేరేది, అది పిచ్చి మొక్క, అది తీసేసుకోవాలి. మనకి అన్ని పొనగంటి ఆకు ఇలా సన్నగా పొడుగ్గా ఉంటుంది. మన పెద్దవాళ్ళకి ఈజీగా గుర్తుపట్టుకుంటారు, మనకంటే కొంచెం నమ్మకం వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. మనకి ఏది మనం అది బాగా హైబ్రిడ్ పొనగంటి కూర తింటాం కదా, మనం అదైనా పొనగంటి కూరే అనుకుంటాం, కానీ మన పెద్దవాళ్ళు అది పొనగంటి కూర కాదు అంటారు. అలా అన్నీ పెట్టేసుకొని దానిపైన అంతా అలా పొడి మట్టి మళ్ళీ అంతా అలా వేసేసుకోవాలి. ఎక్కడ కొమ్మలు కనబడకుండా పైన పక్క ఉంచాలి, కింది పక్కవన్నీ అవన్నీ మొత్తం మునిగేలాగా ఆ మట్టి అంతా అలా వేసేసుకోవాలి. ఆ మట్టి వేసేసుకొని అంతా కొంచెం గట్టిగా అనుకున్న తర్వాత అప్పుడు మనకి ఏమి ఈ వర్షాకాలం కదా ఎలాంటి కొమ్మలు పెట్టుకున్నా మనకి వస్తాయి. మనకి ఇది పొనగంటి కూర ఎక్కువ దొరకదు కాబట్టి ఇప్పుడు నాటు పొనగంటి కూర మనం పొలాల వాళ్ళ వద్ద తెస్తారు. వాళ్ళు తెచ్చినప్పుడు వాళ్ళ మనం మార్కెట్లో కూడా అమ్ముతున్నారు. ఇప్పుడు ఇది నేను మార్కెట్లోనే తెచ్చాను, తెచ్చి అలా పెట్టుకుంటున్నాను. ఇంకా నేను తీసుకొచ్చి వెంటనే పెట్టలేదు, వెంటనే పెడితే అది ఫ్రెష్గా ఉంటుంది ఆకులు కూడా. నేను తెచ్చే వరకు లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ పెడుతున్నాను. మార్నింగ్ వరకు అలా వాడిపోయినట్టు అయింది. అదంతా అలా వెనక నుంచి ముందు నుంచి మట్టి వేసి గట్టిగా కొంచెం నొక్కాలి. నొక్కిన తర్వాత అలా అంతా పొడి మట్టి వేసేసుకోవాలి. మనం ఎక్కడ రూట్స్ కనబడకుండా మట్టి కవర్ చేసుకోవాలి. చేసుకున్నాక మనం ఆ వాటర్ అలా ఇస్తే ఇంకా అది ఒక 2 డేస్ మనం మంచిగా వాటర్ ఇచ్చి ఒక 2 డేస్కి మళ్ళీ ఒక 1 డేకి అలా వాటర్ ఇస్తూనే ఉండాలి. వాటర్ ఇస్తూ ఉంటే మనకి 2 డేస్కి అదంతా ఫ్రెష్గా అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ కొత్త ఆకులు వస్తూ ఉంటాయి. మనకి ఇంకా కావాలన్నప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కోసుకొని కర్రీ చేసుకోవడమే. మీరు అలా ఉంటే పెట్టుకో.